ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమం చేపట్టినట్లు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. గురువారం కావలి పట్టణం ముప్పై ఐదవ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ముందుగా వార్డులో పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్, కావలి తహసీల్దార్ శ్రావణ్ కుమార్ కలిసి ఇంటింటికి తిరుగుతూ సమస్యలు తెలుసుకున్నారు. పెద్దలను ఆప్యాయంగా పలకరిస్తూ వేసవి జాగ్రత్తలు తెలియజేశారు. స్థానిక రోడ్లు, మురుగు కాలువలు, వీధి దీపాలు, తాగునీటి సరఫరా ఇబ్బందులు తెలుసుకున్నారు. అక్కడే ఉన్న అధికారులతో మాట్లాడించి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎన్ త్రీ న్యూస్ తో మాట్లాడుతూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తానని తనపై నమ్మకంతో ఎమ్మెల్యేను చేశారన్నారు. ఆ రుణం తీర్చుకుంటానని ఆయన హామీ ఇచ్చారు. వార్డులో అనేక సమస్యలు గుర్తించినట్లు చెప్పారు. తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేందుకు ఇరవై మూడు లక్షల రూపాయలు మంజూరు కాగా టెండర్లు పూర్తయ్యాయని, త్వరలో పనులు ప్రారంభమవుతాయన్నారు. ముఖ్యంగా రైల్వే వంతెన కోరారని, ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా అండర్ పాస్ వంతెన నిర్మిస్తానని హామీ ఇచ్చారు. ఆర్డీఓ వంశీకృష్ణ, తహసీల్దార్ శ్రావణ్ కుమార్, టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, సోమశిల కావలి కాలువ డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ కండ్లగుంట మధుబాబు నాయుడు, టీడీపీ నాయకులు రమణయ్య, సీనయ్య, జనిగర్ల మనోహర్, తిరువీధి ప్రసాదు, విద్యుత్ A E Vasanthakumar, housing, municipal, MEPMA అధికారులు పాల్గొన్నారు.
ఈ రోజున కావలి పట్టణంలోని ముప్పై ఐదో వార్డులో ఈ ప్రభుత్వం ఏర్పడి పది నెలలు పూర్తవుతున్న సందర్భంగా కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, వాటిని సత్వరమే పరిష్కారం చేయాలనేటువంటి దానికి నాంది పలుకుతూ ఇంట ఇంటికి ఎమ్మెల్యే అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని మొట్టమొదటిగా ఈ రోజున వైకుంఠపురంలో ఉన్నటువంటి ముప్పై ఐదో వార్డుని సందర్శించడం జరిగింది. నాతో పాటుగా ప్రభుత్వ అధికారులందరినీ కూడా ఈ రోజు ఇక్కడ తీసుకురావడం జరిగింది. వారు మేము అందరం కూడా కలిసినప్పుడు ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు సిమెంట్ రోడ్లు ఇంకా చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. గతంలో వేసిన సిమెంట్ రోడ్లు నాణ్యత లోపించినందువల్ల కొన్ని ఏరియాలు ఇబ్బందిగా పాట్ హోల్స్ పడి ఉన్నాయి. వాటన్నిటిని పరిష్కరించాలని ప్రజలు అడగడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ అప్లాండ్ ఏరియాలో ఉన్నటువంటి ఏరియాలో డ్రింకింగ్ వాటర్ రావడం లేదు. మున్సిపాలిటీ ట్యాప్లు మా ఏరియాకి రావడం లేదని వాళ్ళందరూ కూడా అడగడం జరిగింది. దానికి సంబంధించి ఇరవై మూడు లక్షల రూపాయలతో వైకుంఠపురంలో ప్రతి ఇంటికి ఇబ్బంది లేకుండా నీళ్లు అందించాలనే ఉద్దేశంతో ఇరవై మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఆల్రెడీ టెండర్లు పూర్తి అయిపోయినాయని, అతి తొందరలోనే వర్క్ ను కూడా బిగిన్ చేయడం జరుగుతుందని కూడా వాళ్ళందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. శానిటేషన్ పరంగా ఇక్కడ అంతా కూడా చాలా బాగుంది. ఏ ఒక్కరు కూడా శానిటేషన్ మీద ఎటువంటి సమస్య లేదు. అయితే ఈ ప్రాంతం అంతా లో ఏరియా లెవెల్ ఏరియా అయినందువల్ల వర్షాకాలాల్లో రోడ్ల మీద నీళ్లు నిలుస్తున్నాయని వారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటికి కూడా పర్మనెంట్ పరిష్కారము ఎక్కడో ఒక దగ్గర స్ట్రోమ్ వాటర్ డ్రైన్ కూడా ఏర్పాటు చేస్తే ఈ సమస్య పరిష్కారం అవడానికి అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి వాటిని కూడా చూస్తానని కూడా మాట ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గత పదహారు సంవత్సరాలుగా వైకుంఠపురం బ్రిడ్జి లేక ఈ ప్రాంత వాసులందరూ కూడా అలమటిస్తున్నారు. కాబట్టి ఆ బ్రిడ్జి సంగతి చూడమని వాళ్ళందరూ కూడా అడగడం జరిగింది. అందులో భాగంగానే మొన్నటి రోజున ఎనిమిదో తేదీన are and B minister గారిని తీసుకురావటం, ఆ బ్రిడ్జిని చూపించడం, ఓవర్ బ్రిడ్జిని అండర్ బ్రిడ్జిగా మార్చేదానికి మంత్రి అంగీకరించడం, అతి తొందరలో దాని మీద ఒక నిర్ణయానికి వస్తామని కూడా ఆయన కూడా మాట్లాడడం కూడా జరిగింది. అందుకనే కావ ఈ ప్రాంత వాసులందరికీ కూడా మాటిస్తున్నా, ఎలక్షన్ అప్పుడు మాటియటం కాదు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇది ఎలక్షన్ టైం కాదు, ఇంకా నాలుగు సంవత్సరాల మూడు నెలలు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ పాయింట్ కాదు, ప్రజలకు సేవ చేయాలా. ప్రజలు ఒక నమ్మకం పెట్టుకొని ఎప్పుడూ లేనంత మెజార్టీని నాకు ఇచ్చారు. ఈ కావలికి సమస్యలు పరిష్కరించాలనే దశలో నేను నడుస్తున్న తరుణంలో వైకుంఠ బ్రిడ్జిని కూడా పూర్తి చేస్తానని హామీ ఇవ్వటం జరిగింది. ఓవర్ బ్రిడ్జి కడితే ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా కష్టాలు పాలు చేసినట్టే. అందుకనే దాన్ని అండర్ బ్రిడ్జిగా మార్చి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసేటట్టు కూడా నేను దానికి సంబంధించిన డిపిఆర్లు కూడా తయారు చేయడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా ఈ ప్రాంత వాసులందరికీ కూడా హామీ ఇస్తూ ముందుకు పోతున్నా. ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా కోరుకునేది, అధికారులు ఎమ్మెల్యే మీ ఇంటి ముందుకు వస్తున్నాడు, మీ సమస్యలు వ్యక్తిగత సమస్యలు అనేది కాదు. అధికారులతో మేము వచ్చినప్పుడు మీరు మీ ప్రాంతానికి కావాల్సిన కాలనీలు, మీకు కావాల్సినటువంటి డ్రింకింగ్ వాటర్, మీకు కావాల్సినటువంటి ఎలక్ట్రిసిటీ లైటింగు, స్తంభాలు డ్యామేజీ, డ్రైనేజీ, రోడ్డు, వాటి మీద అర్జీలు ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా ప్రజానీకాన్ని కూడా కోరుకుంటున్నా. అధికారులైనా నేనైనా అందరం కూడా మీకు సేవ చేయడానికి మీ ముంగిటికి వచ్చాం. మీరు ఆఫీసుల చుట్టూ తిరిగి లేదా మా ఆఫీసు చుట్టూ తిరిగేదానికంటే మేమే మీ ఇళ్ళ దగ్గరకు వచ్చాం. ఇది రాజకీయానికి సంబంధం లేనటువంటి అంశం. రాజకీయాలను పక్కన పెట్టి, ముఖ్యంగా రాజకీయాల్లో ఎలక్షన్ టైం కాదు ఇది. ఈ టైంలో ఓన్లీ మేమంతా కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ మా ఫ్రంట్ ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆదరించారు, అభిమానించారు, ఎనలేని మెజార్టీని మాకు ఇచ్చి గెలిపించారు. కాబట్టి మేము మీ ముందుకు వచ్చినప్పుడు అందరూ ముందుకు రావాలని ఈ సందర్భంగా ప్రజలు కోరుకుంటూ, మీ ఇంటి ముందున్నటువంటి సమస్యల్ని మా దృష్టికి తీసుకురండి అని చెప్పి దీనికి సంబంధించిన నా నా స్టాఫ్ కావచ్చు, మున్సిపల్ అధికారులు కావచ్చు, ఎప్పటికప్పుడు నోట్ చేసుకొని వీటన్నిటిని కూడా పరిష్కరిస్తాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పెన్షన్లు రాక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ రేపు గవర్నమెంట్ కొత్త పెన్షన్ స్కీమ్లో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు మంజూరు చేసే బాధ్యత కూడా తీసుకుంటున్నాం. అదేవిధంగా రేషన్ కార్డు సమస్యలు కూడా ఉన్నాయి. వాటిని కూడా రేషన్ కార్డుని రెగ్యులేట్ చేసేటువంటి పని కూడా అతి తొందరలో ప్రభుత్వం జీవో ఇచ్చిన వెంటనే వాటిని కూడా టేకప్ చేస్తామని ఈ ప్రాంత ప్రజానీకానికి కూడా తెలియజేస్తున్నాం. ప్రతి ఇంటా ఒక సమస్య ఉంటుంది, దాన్ని దానికి ఒక పరిష్కారం కూడా ఎత్తుక్కోవాల్సిన అవసరం ప్రజలది. ప్రజలు పరిష్కార దిశగా మా ముందుకు వస్తే తప్పకుండా మేము మా చేతైనంత వరకు ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ప్రతి పరిష్కారాన్ని మేము తీ నెరవేరుస్తామని కూడా ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజానీకానికి తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
జన్మదిన శుభాకాంక్షలు. మా నాయకులు, మా శ్రేయోభిలాషి, మాకు అత్యంత ఆప్తులు, నెల్లూరు జిల్లా మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ ఇమాం బాషా గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ దొడ్ల నవీన్, షేక్ షరీఫ్, డక్క కార్తీక్, టీడీపీ నాయకులు, ముదివర్తి గ్రామం, విడవలూరు మండలం.
Hi Nellore, please subscribe to N three T V.